హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది ఇంట్లో చేసుకున్న సోప్ అండి. ఎలా చేశాను, ఏమేమి యాడ్ చేశాను అనేది స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఈ ఈ సోప్ బేస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. రెండు వందల ముప్పై రూపాయలు పడిందండి నాకు ఇది. ఓహో, ఇది గ్లిజరిన్ అనమాట. గ్లిజరిన్ సోప్ బేస్ ఇది. దీని దీని బదులు మనం పియర్ సోప్ కూడా తీసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు ఒక చిన్న పీస్ తీసుకున్నాను. ఈ చిన్న పీస్తో నాకు ఫోర్ సోప్స్ అవుతాయి. ఇంతకుముందు ఆల్రెడీ కూడా నేను ఒకసారి ఫోర్ ఇంత చిన్న పీసే తీసుకొని నేను సోప్స్ చేసుకున్నాను. అప్పుడు potato juice, beetroot juice add చేసుకొని సోప్ చేసుకున్నాను. అప్పుడు మాత్రం వీడియో చేయలేదండి. ఈసారి నేను రైస్ ఫ్లవర్తో సోప్ చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సోప్ వచ్చేసి నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. అంటే ఎంత వీలైతే అంత చిన్న పీసెస్ మనం కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ కానీ కట్ చేసామంటే మెల్ట్ అవడానికి మెల్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అది కాక కొన్ని ఉండలు ఉండలుగా ఉండిపోతున్నాయి అన్నమాట. అందుకనేసి నేను ఈసారి చాలా ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నవన్నీ మనం ఒక చిన్న గిన్నెలో వేసేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం దీన్ని మెల్ట్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను డబల్ బాయిలింగ్ మెథడ్ కోసం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించి నీళ్ళు మరిగిన తర్వాత నేను ఈ బౌల్ని దానిపైన ఉంచేస్తున్నాను. మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్ పెట్టేసి వదిలేసామంటే నెమ్మదిగా అదే మెల్ట్ అయిపోతుంది. అంటే అక్కడే ఉండి మనం చూసుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. ఒక పది నిమిషాలకి నీట్గా మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్ లాగా తయారైంది. ఇందులో వచ్చేసి ఇంకా మనం దీన్ని దింపుకొని నెక్స్ట్ ఇందులో మన నేను యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ వచ్చి ఈసారి సో రైస్ యాడ్ చేయాలనుకుంటున్నారు. చూస్తున్నాను కదండి, ఇక్కడ టూ మినిట్స్కే మనకి ఇలా గడ్డ కట్టేస్తుంది. అందుకని నేను ఇక్కడ ఏమి యాడ్ చేస్తున్నా అంటే ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు రైస్ ఫ్లవర్ యాడ్ చేశాను. ఇందులోనే ఒక two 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 or three spoons of milk add చేశాను. ఇందులోనే ఒక స్పూన్ హనీ, రెండు vitamin E capsules. Vitamin E capsules ఖచ్చితంగా వేసుకోవాలండి, మనకి చాలా మాయిశ్చరైజర్గా ఉంటుంది మనకి. ఇక్కడ వచ్చేసి మిల్క్ మిల్క్ కూడా మనకు మంచి మాయిశ్చరైజర్ అండి. మనకి కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుంది ఇది ఈ సోప్ వాడటం వల్ల. ఇంకొక విషయం వచ్చేసి రైస్ ఫ్లవర్ వల్ల మనకి స్క్రబ్ లాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి మా ఊరికూరికే చర్మం పైన బాగా చెమటలు పట్టడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా, ఇలా స్క్రబ్ బేస్డ్ సోప్స్ వాడటం వల్ల మంచి రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ కలిపేసరికి నాకు గడ్డ కట్టేసింది. మళ్ళీ నేను వచ్చేసి వాటర్ హీట్ చేసుకొని మళ్ళీ డబల్ బాయిలింగ్ మెథడ్ స్టార్ట్ చేశాను. ఈ లోపల అది మెల్ట్ అయ్యేలోపు ఇక్కడ నేను వచ్చేసి నా దగ్గర మౌల్డ్స్ అయితే లేవు, సిలికాన్ మౌల్డ్స్. సో నేను ఇక్కడ వచ్చి ఇంట్లో ఉన్న స్టీల్ గిన్నెలకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి రెడీ చేసుకుంటున్నాను. ఈ లోపలే నాకు నీట్గా మెల్ట్ అయిపోయింది. చూసారు కదండి, ఎక్కడ చిన్న ఉండ కూడా లేదు. నాకు ఎంతవరకు అవసరమో సోప్ అనేది మనకు అర్థమవుతుంది. ఈ ఫోర్ ఇట్లా సమానంగా నేను అనే ఈ మిక్స్చర్ని పోసుకుంటున్నాను. దీన్ని మనం ఇలాగే వదిలేసినా కూడా సోప్ అనేది రెడీ అవుతుంది. లేదు అనుకుంటే మనం వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే సోప్ అనేది రెడీ అవుతుంది. నేను ఇలా వన్ అవర్ వదిలేసానండి. కొంచెం లైట్ వేడిగానే ఉంది. చాకుతో మన చుట్టూరు ఒకసారి అనుకున్నామంటే ఇలా కింద కొట్టేస్తే ఇంకా మనకి సోప్ అనేది ఊడొచ్చేస్తుంది, గిన్నె నుంచి ఊరికనే ఊడిపోతుంది. ఇక్కడ వచ్చి నేను ఈ ఫోర్ సోప్స్ చేసుకున్నానండి. ఇవి మనకు దాదాపు ఒక్కొక్కటి మినిమం టెన్ డేస్ దాకా వస్తాయి. ఇక్కడ వచ్చి చూపిస్తున్నాను కదండి సిమ్ ఎలాగా వస్తుంది నురుగు అనేసి. నార్మల్ సోప్స్ లాగేనండి, ఇది కూడా బాగా నురుగు వస్తుంది. కాకపోతే ఏ ఫ్లేవర్ ఏ స్మెల్ అయితే ఉండదు. ఇక్కడ నాకు ఈ soap milk rice flour soap smell అయితే వస్తుంది. నాకు మంచిగా అనిపించిందండి, చాలా బాగుంది సోప్ అయితే, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe my channel.